ఆలేరు ప్రజలందరికీ నమస్కారం. దొంగలెవరో దొరలెవరో తెలుసుకునే టైము ఈరోజు ఆలేరు నియోజకవర్గానికి వచ్చిందనే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పారాషూట్ లీడర్ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి కష్టం చేయకుండా చెమట తీయకుండా వచ్చి పారాషూట్ వేసుకొని వచ్చి దిగి ఎమ్మెల్యే అయిపోయినటువంటి బూడిద బిక్షమయ్య గౌడ్ గారు ఈరోజు కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వక్రీకరణకు సంబంధించి వక్రబుద్ధితోటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దాని విషయంలోనే ఈరోజు నిజ నిజాలు ఆలేరు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఇవాళ మేము మాట్లాడడం జరుగుతూ ఉంది రాజాపేట మండల పార్టీ పక్షాన. ఇవాళ బిక్షమయ్య గౌడ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఆలేరుకు వచ్చేటివి కాళేశ్వరం నీళ్ళు అని మాట్లాడుతూ ఉన్నారు. నీ కాళేశ్వరం ఏడుంది చెప్పాలి. ఇలా కాళేశ్వరం 1,00,000 కోట్లతోటి కట్టిన కాళేశ్వరము కొట్టుకపోయింది కదా, నీ గేట్లు మూసి నీళ్ళు ఎప్పుడు ఆపిరు, ఏ రకంగా కాళేశ్వరం నీళ్ళని మీరు అంటా ఉన్నారో కూడా చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇవాళ ఇక్కడికి వచ్చేసి నీళ్లు ఇవాళ మేము ఎన్నో ఇంట్లో కూర్చొని కుర్చీలో కూర్చొని టేబుల్ వేసుకొని ప్రెస్ మీట్ మేము పెడతలేం. నిజంగా ఎక్కడైతే నీళ్లు వస్తున్నాయో, ఏ రకంగా అయితే నీళ్లు ఉన్నాయో అదే నీళ్ళ కాడికి ఇదే పొట్టి మరి కాలువపల్లి మధ్యలో ఉన్నటువంటి ఈ లైలే గారు తీసుకొచ్చినటువంటి నీళ్ళ కాడికి మేము వచ్చినాము. ఇవాళ మీరు అడిగిరు కదా నీళ్లు కాళేశ్వరం నుంచి వస్తున్నాయి. నేను ఇప్పుడు సవాల్ చేసి చెప్తా ఉన్నా, నీళ్లు వచ్చేది కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టు నుంచి చెప్తా ఉన్నా. నిజంగా ఇప్పటికైనా నీకు జ్ఞానం లేకపోతే, సబ్జెక్ట్ లేకపోతే తెలుసుకో భిక్షమయ్యా అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నీళ్లు ఎట్లొస్తున్నాయో, గోదావరి జలాలు ఆలేరు ప్రాంతానికి ఎట్లొస్తున్నాయో కూడా ఈ సందర్భంగా నేను వివరిస్తా. నువ్వు తెలుసుకో. మీ సునీత మహేందర్ రెడ్డి చెప్పు, అవసరం అనుకుంటే మీ కేటీఆర్ చెప్పు, లేకపోతే దొంగ లెక్క నీళ్ళు ఎత్తుకపోయినటువంటి తపాస్పల్లిని దొంగ లెక్క నీళ్ళు ఎత్తుకపోయినటువంటి హరీష్ రావుకు చెప్పని కూడా ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నా. ఇవాళ ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి. ఎస్ఆర్ఎస్పి నెహ్రూ గారు 1963లో ఈ నెహ్రూ గారు ఈ ప్రాజెక్టును స్టార్ట్ చేశారు. ఈ 1600 కోట్లతోటి ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. ఇవాళ 47,900 అడుగులతోటి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ ఉంది. ఎస్ఆర్ఎస్పి నుంచి బెల్లంపల్లి ప్రాజెక్టు, బెల్లంపల్లి ప్రాజెక్టు నుంచి కొండపోచమ్మ, కొండపోచమ్మ నుంచి మల్లన్న సాగర్, మల్లన్న సాగర్ నుంచి గంధమాలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఆ గంధమాల నుంచి అక్కడి నుంచి వాగు ద్వారా పైనుంచి గంధమాల చెరువును బీర్ల ఐలయ్య గారు నింపి కిందికి దివ్య ఆయకట్టు కిందికి విడిస్తే అక్కడి నుంచి బీర్ల ఐలయ్య గారి సొంత నిధులతోటి ఏర్పాటు చేసినటువంటి తూము నుండి గౌరాయపల్లి చెరువుకు, గౌరాయపల్లి చెరువు నుండి సాదివెల్లి చెరువుకు, సాదివెల్లి చెరువు నుండి కాసారం చెరువు కూడా నిండుతా ఉన్నాయి. అలాగే ఇంకొక ప్రాజెక్టు తపాస్పల్లి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు నుంచి నీళ్లు మొన్ననే ప్రజలందరూ కూడా చూసిరు. ప్రాజెక్టు వదిలితే ఆ నీళ్లు కూడా కొన్నే కొన్నే నుండి బొందుగులకు, బొందుగుల నుంచి కొలన్పాకకు వస్తూ ఉన్నాయి. ఇవాళ నువ్వే కదా ఆనాడు తపాస్పల్లి ప్రాజెక్టు తలల్నే ఉన్న.